వచ్చేది రైనీ సీజన్. ఈ సీజన్లో పిల్లలు పెద్దలు ఎక్కువగా ఇబ్బంది పడే సమస్య కోల్డ్. ఈ కోల్డ్ నుంచి ఉపశమనం పొందాలంటే best home remedy masala tea. ఇప్పుడు మసాలా టీకి కావలసిన పదార్థాలు తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. ఫస్ట్ కావలసిన పదార్థాలు: యాలకులు, దాల్చిన చెక్క, మిరియాలు, లవంగాలు, శొంఠి, సోంపు ఫ్లేవర్ కోసం. వీటన్నిటిని ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకొని ప్యాన్లో ఫ్రై చేసుకొని ఆ తరువాత గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకోవాలి. ఈ పౌడర్ను tea బాయిల్ చేసుకునేటప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాయిల్ చేసుకొని వడకట్టుకొని తాగాలి. ఇప్పుడు కరోనా కేసులు కూడా చాలా పెరుగుతున్నాయి. ఈ మసాలా టీని తరచుగా తీసుకుంటే ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. tea తాగని వారు బాయిల్ అవుతున్న వాటర్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పౌడర్ వేసుకొని మరిగించి వడకట్టుకొని కషాయంలా తీసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ మసాలా టీ గురించి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుసుకుందాం. Thank you.